అమ్మానాన్న ఏదైనా చెబితే ఆ అమ్మాయి చాదస్తంగా భావించేది. స్వేచ్ఛగా బతకాలని కోరికతో ఉండేది. అదే ఆ యువతిని కష్టాల్లోకి నెట్టేసింది. ప్రేమ పేరిట ఇద్దరి చేతుల్లో మోసపోయింది. బంగారం లాంటి భవిష్యత్తును నాశనం చేసుకుంది. ఆఖరికి ఆమె జీవితమే తన చేతుల్లో లేకుండా పోయింది. చివరాఖరికి కాదనుకున్న కుటుంబమే ఆమెను అక్కున చేర్చుకుంది. ఆ యువతి కన్నీటి గాథ నుంచి నేటి తరం గుణపాఠం నేర్చుకోవాల్సిందే.
విజయనగరానికి చెందిన ఓ యువతికి 2016లో విశాఖలోని గాజువాక ప్రాంత యువకుడు పరిచయమయ్యాడు. అది ప్రేమగా మారి వివాహం చేసుకున్నారు. 3 ఏళ్ల కాపురం తర్వాత ఓ పాప పుట్టింది. అనంతరం మనస్పర్ధలు వచ్చి విడిపోయారు. బిడ్డను తీసుకుని విజయవాడ వెళ్లిన ఆమె ఓ మెడికల్ సంస్థలో పనికి కుదిరింది. ఈ క్రమంలో విజయనగరం ప్రాంతానికి చెందిన యువకుడు సామాజిక మాధ్యమాల్లో పరిచయమయ్యాడు. కొత్త జీవితాన్ని ఇచ్చి పాపను సొంత బిడ్డగా చూసుకుంటానని నమ్మపలికాడు. కుమార్తె కోసం అతడి మాటలు నమ్మి దగ్గరైంది. కొన్నాళ్లు విశాఖలో కాపురం పెట్టారు. కాలం గడిచే కొద్దీ అతడిలో రాక్షస ప్రవృత్తి బయటకొచ్చి ఆమెను వ్యభిచార వృత్తిలోకి దింపాడు. ఆ డబ్బుతో కారు, ఖరీదైన వస్తువులు కొనుగోలు చేశాడు. రోజులు గడుస్తున్న కొద్దీ శరీరం సహకరించని ఆమె అతణ్ణి ప్రాధేయపడింది. కిరాణా దుకాణం పెట్టుకుని జీవిద్దాం, శారీరకంగా అలసిపోయాను, మానసికంగానూ కుంగిపోయానని వేడుకుంది. అయినా అతడిలో మార్పు రాలేదు సరికదా, నీ బిడ్డతో వ్యాపారం చేస్తానని బెదిరించాడు. అతడి ఆగడాలు శృతిమించటంతో ఆమెకు కన్నీళ్లు ఆగలేదు. కన్నవాళ్లు గుర్తొచ్చారు. విజయనగరంలో ఉంటున్న సోదరికి జరిగిన విషయమంతా చెప్పింది. అజ్ఞానంతో తప్పటడుగు వేశా, నా జీవితం ఎలాగూ పోయింది, కుమార్తెను కాపాడాలని వేడుకుంది. రక్త సంబంధాన్ని వదులుకోలేని ఆమె సోదరి కుటుంబ సభ్యుల సాయంతో తల్లి బిడ్డను విజయనగరం తీసుకొచ్చింది. ఈ విషయంపై బాధిత యువతి విజయనగరం జిల్లా పోలీసు కార్యాలయంలో జరిగిన గ్రివెన్స్లో ఫిర్యాదు చేసింది. ఘటన విశాఖలో జరిగింది. ఆ ప్రాంత పోలీసులను ఆశ్రయించాలని సలహా ఇచ్చారు. ఈ విషయం అతడికి తెలిసి పెద్దలతో రాజీకి ప్రయత్నించగా అందుకు ఆమె అంగీకరించలేదు.
యువత దారి తప్పడానికి సామాజిక మాధ్యమాల ప్రభావమే ప్రధాన కారణమని ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, మానసిక నిపుణులు చెబుతున్నారు. పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులపై సామాజిక మాధ్యమాల ప్రభావంతో చదువులకు దూరమవుతున్నారన్నారు. దీంతో మానసిక, శారీరక సమస్యలకు లోనవుతున్నారని ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, మానసిక నిపుణులు వాపోతున్నారు. తద్వారా అనర్థాలు అధికమవటం, చివరికి విలువైన జీవితాలు దుర్భరంగా మారటంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తల్లిదండ్రులు బాధ్యతగా వ్యవహరించినప్పుడే ఈ తరహా సంఘటనలను నివారించవచ్చని మానసిక నిపుణులు సూచిస్తున్నారు.
భారతదేశంలో ఉన్న సంస్కృతి సాంప్రదాయాలు ఈ మొహమాటంతో కూడుకున్న ఏవైతే ఉన్నాయో పిల్లలతో మాట్లాడడానికి కూడా పేరెంట్స్ ఇష్టపడరు. అలాగే వాళ్ళకి ఏదైనా డౌట్ వచ్చినా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి చెప్పుకునే పరిస్థితి లేదు. దానివల్ల అట్రాక్షన్ అయిపోయిన తర్వాత ఫిజికల్గా కూడా కలిసే పరిస్థితి ఉంది. ఇలా దీని మీద ఇలా కలిస్తే ఈ రకమైన అనర్థాలు వస్తాయి. ఇవన్నీ కూడా చెప్పే పరిస్థితులు పేరెంట్స్లో ఉండాలి, స్కూళ్ళల్లో ఉండాలి, సమాజంలో ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని బాధ్యతాయుతంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ఇదేదో ఆడవాళ్ళకి సంబంధించిందో పిల్లలదో ఇది మనది కాదని కాదు, సొసైటీకి మంచి ఆరోగ్యవంతమైన పిల్లలు కావాలి అన్నప్పుడు, పౌరులుగా వాళ్ళు రేపు ఎదగాలనుకున్నప్పుడు ఇది ప్రతి ఒక్కళ్ళు బాధ్యతాయుతంగా దీని గురించి మాట్లాడాలండి. కొన్నాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఇది జనరలైజ్ అయ్యి అదేదో వినకూడని టాపిక్ మంది కాదనేదే కాకుండా అందరూ కూడా ఇది చర్చనీయాంశం అయ్యి ఈ ప్రొటెక్షన్ అనేది ఏర్పడుతుంది, అనర్థాలు తగ్గుతాయని నా ఉద్దేశం.
పేరెంట్స్ తాలూకు బాధ్యత అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. ఆ వయసులో బాగా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులదేనండి. ఉదయం వెళ్ళిపోయి సాయంత్రం వరకు మీ పిల్లలు వస్తారు. అలాగే మీరు కూడా డ్యూటీకో లేకపోతే వ్యవసాయ పనులకో లేకపోతే వేరే పని నిమిత్తం ఉదయం వెళ్ళిపోయి సాయంత్రం వస్తారు పేరెంట్స్ కూడా. వచ్చిన తర్వాత మీ పిల్లలతో మీరు మాట్లాడండి, వాళ్ళ స్నేహితులు ఎవరు, వాళ్ళు ఏం చేస్తున్నారు, మా పిల్లల బిహేవియర్ ఎలా ఉంది లేకపోతే మా పిల్లల బిహేవియర్ ఎలా ఉందని కనీసం బాధ్యత అండి అది తల్లిదండ్రులు తెలుసుకోవాలండి. అప్పుడు మనం చదువుకునేటప్పుడు ఇవన్నీ ఉండేవి కాదు, ఈ టెక్నాలజీ లేదు, ఈ సెల్ ఫోన్ లేదు, ఇంత డెవలప్మెంట్ లేదండి. మనం దేన్ని తప్పడ్డానికి లేదండి. కాలానుగుణంగా వచ్చిన మార్పులకు అనుగుణంగా టెక్నాలజీతో పాటు ప్రతి పేరెంట్స్ కూడా మార్పు చెందవలసిన అవసరం ఇక్కడ ఉంది. పేరెంట్స్ కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలండి పిల్లల్ని ఉదయం నుంచి సాయంత్రం వరకును.
చిన్నారులను సామాజిక మాధ్యమాలకు దూరంగా ఉంచాలని, వారు ఏం చేస్తున్నారనే విషయాలను తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. తద్వారా వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయొచ్చని చెబుతున్నారు.